మఠంపల్లి మండల కేంద్రంలోని శుభవార్త దేవాలయంలో నేడు గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ యొక్క గుడ్ ఫ్రైడేను ఉద్దేశించి ఫాదర్ మార్టిన్ పసల మాట్లాడుతూ, క్రైస్తవులందరూ గుడ్ ఫ్రైడేను ఎంతో పవిత్రమైన రోజుగా పరిగణిస్తారని, యేసుక్రీస్తును సిలువ వేసిన రోజును ఈ రోజుగా గుర్తు చేసుకుంటూ మానవాళి పాపాలకు జీసస్ సిలువపై ప్రాణాలను వదిలారని, అందుకు యేసుక్రీస్తు జ్ఞాపకార్థం ఈ రోజును పవిత్ర శుక్రవారం లేదా బ్లాక్ ఫ్రైడే అని పిలుస్తారని, సిలువ వేయబడిన 3 రోజుల తర్వాత యేసు పునరుద్ధరణాన్ని ఆదివారం రోజు ఈస్టర్గా పరిగణిస్తారని, ఈ రోజున క్రైస్తవులు ఉపవాసం ఉండి దేవుణ్ణి తలుచుకుంటూ జీసస్ ప్రార్థనలో గడుపుతారని, ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రార్థనలు చేస్తూనే ఉంటారని, ప్రవచనలు, ప్రార్థనలు, ధ్యానం వంటివి జరుగుతూనే ఉంటాయని, యేసు మరణానికి త్యాగానికి గుర్తుగా సంతాపాన్ని తెలియచేయడానికి ఈ పండుగను నిర్వహించుకుంటారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
యేసు వలె ఉత్థానమవుతాము. ప్రార్థన. ప్రేమగల దేవా, మా పాతకాలపు జీవితాన్ని సమాధి
ఏలయనగా మిక్కిలి సిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
ఎంత విచిత్రము గలదే ఇలలోనన్ నీవలువన్ భూమిట ముద్రితమయ్యన్. ఎంత విచిత్రము గలదే ఇలలో నన్నేవలువన్ భూమిట ముద్రితమయ్యన్. జేసు మనజుడే జగముల నాథుడు, జేసు మనజుడే.
గుర్తుకు తెచ్చుకున్నది ఆ వ్యాకుల మాత. తన కుమారుని శరీరమును ఒడిలో పెట్టుకొని ఏడవకుండా ఏ తల్లి ఉండగలదు? ఆమె తను ఏడుస్తూ ఆమె మనకు కూడా తల్లి కాబట్టి.
తండ్రి,
ఈ నేను తండ్రి యందు ఉన్నాననియు తండ్రి సర్వస్వము నాదని పలికిన యేసుని వస్త్రములను భటులు చీట్లు వేసి పంచుకున్నారు. ఆది నుండి ఉన్న వాక్కుయగు దేవునికి ఏమీ
పరిశుద్ధునిగా అవుతావు, నీవు పరిశుద్ధునిగా అవుతావు. కలవర పడవలదు, నీవు కలవర పడవలదు.
పోయెను, లోకమంత చీకటులు ఆవరించెను. శ్రీయేసుడు తల వంచి కన్ను మూసెను, కన్ను మూసెను. 12వ స్థలము. యేసు ప్రభువు కల్వరి వరకు ఏ
ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితకును పుత్రునికి పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడును సదాకాలము.
అయితే లక్ష్యం పడిపోలేదు, అందువలన మరలా లేస్తున్నాడు. పడినను లేచి నడిస్తేనే గమ్యస్థానం చేరగలరు, తమ లక్ష్యములను నెరవేర్చగలరు అని యేసు ప్రత్యక్షంగా చూపుతున్నాడు. ఆనందం, దుఃఖం, జయ.